పూలే ఆశయాలకు అనుగుణంగా పాలన సాగించి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు. స్థానిక మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ కార్యాలయంలో శుక్రవారం మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్, మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాష్ రావు, ఉభయ రాష్ట్రాల బీసీ జేఏసీ చైర్మన్ మార్గాని నాగేశ్వరరావు హాజరయ్యారు. మహాత్మా పూలే చిత్రపటానికి ముందుగా పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బీసీల అభ్యున్నతి కోసం ఎనలేని కృషి చేసిన మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. మహాత్మా జ్యోతిబా పూలేకు ఘన నివాళి అర్పిస్తున్నామని అన్నారు. మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశ్రావు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలకు అనుగుణంగా పాలన సాగించిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని, జగనన్న మన అందరికీ గర్వకారణంగా పాలన సాగించడం వల్లనే పార్టీ అభివృద్ధి చెందిందన్నారు. బీసీల స్ఫూర్తిగా తొలి ఎంపీగా మార్గాని భరత్రామ్ను బీసీ ఎంపీగా రాజమండ్రిలో చరిత్ర సృష్టించిన ఘనత వైఎస్ జగన్కు దక్కుతుందన్నారు. ఎంపీగా మార్గాని భరత్రామ్ ఎంతో అభివృద్ధి సాధించారని అన్నారు. ఉభయ రాష్ట్రాల్లోనే తొలిగా పూలే కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి కృషి చేసిన ఘనత ఉభయ రాష్ట్రాల బీసీ జేఏసీ చైర్మన్ మార్గాని నాగేశ్వరరావుకు దక్కుతుందన్నారు. రాష్ట్రంలోనే ప్రఖ్యాత వైద్యులుగా పేరు తెచ్చుకుని నిత్యం ఎంతో బిజీగా ఉండే డాక్టర్ గూడూరి శ్రీనివాస్ రాజకీయాల్లోకి వచ్చి జగనన్న బాటలో సేవలందించడం అభినందనీయమని అన్నారు. వైఎస్ఆర్సీపీ జిల్లా మహిళా అధ్యక్షురాలుగా నియమితులైన మార్తా లక్ష్మిని అభినందిస్తున్నామని అన్నారు. ఉభయ రాష్ట్రాల బీసీ జేఏసీ చైర్మన్ మార్గాని నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈ దేశంలో పూలే, అంబేద్కర్ వంటి మహనీయులు పుట్టి ఉండకపోతే బడుగు బలహీన వర్గాల జీవితాలు మారకపోవచ్చునని అన్నారు. ఉభయ రాష్ట్రాల్లోనే తొలిసారిగా రాజమండ్రిలో పూలే కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి అప్పటి మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు, అప్పటి ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్, అప్పటి ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు ఎంతో కృషి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ఇన్ఛార్జీలు, మహిళా నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరా జ్యోతిరావు పూలే జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ, బడుగు బలహీన వర్గాలకి అభ్యున్నతికి కృషి చేసిన వ్యక్తి జ్యోతిరావు పూలే. ఇలాంటి మహనీయుల వల్లనే ఈరోజు బడుగు బలహీన వర్గాల వారు ఉన్నత స్థాయిలో ఉన్నారు.
వారిని ఆదర్శంగా తీసుకుని వారి ఆశయాల్ని మనం ఎప్పుడు కూడా మరవకూడదు. ఆయన ఆశయాల్ని ఆదర్శంగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో అన్ని మంత్రి పదవుల్లో కానీ సీట్ల కేటాయింపులో కానీ అత్యధిక భాగం బడుగు బలహీన వర్గాలకే కేటాయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పూలేని ఆదర్ని ఆదర్శంగా తీసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మన ప్రతిపక్ష నాయకులు ఉన్నారు, కూటమి నాయకులు కబుర్లు చెప్తారు కానీ ఆచరణలో ఎప్పుడు కూడా పూలే ఆశయాలను ఎప్పుడు కూడా వారు పాటించిన దాఖలాలు లేవు. ఈరోజు చక్కగా ఈ రోజున మనం కొత్త కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ విభాగం అనేక పదవుల్ని ప్రకటించింది. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో మనం పార్టీని మరింత బలోపేతం చేయాలి. అధికారంలో ఉంటే పనిచేయాలి, ప్రతిపక్షంలో ఉంటే పని చేయించాలి. ఈ రెండు విషయాల్ని మనం గమనించి ప్రభుత్వంతో మనం పనిచేయించే విధంగా పోరాడి ప్రజల పక్షాన నిలిచి పోరాటం చేయాలని చెప్పి ఈ నూతన కార్యవర్గం ఏదైతే ఉన్నారో వారంతా కూడా మళ్ళా మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుని వారి ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి, ప్రజలు కూడా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక ఇబ్బందులు పడుతున్నారు. మీరు అందరూ చూస్తున్నారు. మొన్న ఒక వెల్ఫేర్ సెక్రటరీ వచ్చి జనాలు తిట్టుకుంటున్నారండి, ఇప్పుడు మీరు ఎలక్షన్ పెట్టినా కూడా నూట ముప్పై సీట్లు పైనే వస్తాయని చెప్పి చెప్తున్నారు. సో మనకి నలభై శాతం ఓటింగ్ ఉంది. మీరందరూ కూడా అధైర్యపడాల్సిన పని లేదు. భరత్రామ్ గారి నాయకత్వంలో మనం సిటీలో పార్టీని పునర్జీవం చేసి రానున్న రోజుల్లో అధికార దిశగా మనం పోరాడాలి, అధికారం చేపట్టాలి. భరత్రామ్ గారు నెగ్గైతే ఈసారి మినిస్టర్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరందరూ కూడా ఆయనకి సహాయ సహకారాలు అందిస్తూ పార్టీని బలోపేతం చేస్తారని చెప్పి ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
జ్యోతిరావు పూలే జన్మదినోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు, జ్యోతిరావు పూలే ఈ దేశ చరిత్రలో బడుగు బలహీన వర్గాలకి ఒక గొప్ప ఆదర్శవంతమైనటువంటి ఎంతోమంది గొప్ప నాయకులను అందించారు. ఇవాళ వారి శ్రీమతి సావిత్రిబాయి పూలే మొట్టమొదటి ఉపాధ్యాయురాలు. ఆమె సమాజంలో మహిళల్ని బయటికి రాని రోజుల్లో వాళ్ళలో చైతన్యం తీసుకొచ్చినటువంటి వ్యక్తి సావిత్రిబాయి పూలే. అలాగే ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురువు ఎవరనంటే జ్యోతిరావు పూలే. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఇవాళ జ్యోతిరావు పూలే గారి ఆశయాలకు అనుగుణంగా బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని ఆయన నిర్మించి రచించాడు. కాబట్టి ఈరోజు దేశంలో బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఒక సమిష్టిగా ఒక తాటి మీద భారతదేశం విచ్ఛిన్నం కాకుండా ఉందనంటే దానికి ఆద్యుడు పునాదేసింది జ్యోతిరావు పూలే, దానికి రూపకల్పన చేసింది బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ ఇవాళ ఎన్నో సుదీర్ఘ రాజమహేంద్రవరం చరిత్రలో నాకున్న రాజకీయ అనుభవంలో మొట్టమొదటి బీసీ ఎంపీ ఎవరైనా ఉన్నారని అంటే అది మార్గాని భరతరామ్ గారు. మొట్టమొదటి రాజమండ్రి చరిత్రలో మార్గాని భరతరామ్ గారు విద్యాధికుడిగా వచ్చి ఆయన రాజమండ్రిలో పదవులు శాశ్వతం కాదు, మన అధికారం శాశ్వతం కాదు, చేసిన పనులు ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉంటాయి. అలాగే ఒక అత్యద్భుతమైనటువంటి రాజమండ్రి రూపురేఖలు మార్చడం ఎంతో చక్కగా పరిపాలన చేశాడు. అలాగే మన కోస్తా జిల్లాల్లోనే కాదు రాష్ట్రంలోనే ఒక మంచి డాక్టర్గా ప్రసిద్ధి చెందినటువంటి గూడూరు శ్రీనివాస్ గారు ఆయన రాజకీయాల్లోకి రావడం కూడా ఇవాళ బడుగు బలహీన వర్గాలకే కాదు యావత్ సమాజానికే ఒక గొప్ప దిక్సూచి. ఎంచేతనంటే మన నాయకుడు ఇవాళ వైఎస్ఆర్ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వైఎస్ఆర్ ఒక డాక్టర్, బహుశా ప్రపంచంలో ఎక్కడా లేని ఆరోగ్యశ్రీ తీసుకొచ్చారు. అలాగే మన డాక్టర్ గారు గూడూరు శ్రీనివాస్ గారు ఆయన హాస్పిటల్లో ఎంతో బిజీ డాక్టర్. అటువంటి డాక్టరు ఇవాళ ప్రజా జీవితంలోకి రావడం కూడా ఒక గొప్ప పరిణామంగా భావిస్తూ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతి సందర్భంగా ఎంతోమంది చెప్పుకోదగ్గింది ఏంటి అంటే, ఎంతోమందికి విద్యార్థుల కోసం ఆయన ముందుకు ప్ర వచ్చి చాలామంది ఈరోజు చదువుకుంటున్నారంటే కారణం జ్యోతిరావు పూలే గారు. ఆడవాళ్ళు కూడా చదువుకోవాలని ముందుగా పెట్టిన వాళ్ళు శ్రీమతి సావిత్రిబాయి సావిత్రిబాయి పూలే గారి విషయంలో ఈరోజు అంబేద్కర్ గారికి కూడా గురువుగా ఆయన యొక్క ఆశయాల్ని ఈయన అందిపుచ్చుకొని దాన్ని ముందుకు తీసుకువెళ్ళి ఈరోజు బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా జ్యోతిరావు పూలే అంబేద్కర్గా నిలబడిన ఆయన మహనీయుడి యొక్క జయంతి కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా పూర్తి చేసుకుంటూ ఇది నాగ మార్గాని నాగేశ్వరరావు గారి సమక్షంలో భరత్ గారి యొక్క ఆఫీసులో జరుగుతుంది.
భరత్ భరత్
దాన్ని బట్టి thank you, ధన్యవాదాలు.
జ్యోతిరావు పూలే అట్లాగే ఆయన మార్గదర్శకత్వం తీసుకున్న అంబేద్కర్ గారు కూడా ఈనాడు మన భారతదేశంలో పుట్టకపోయి ఉంటే మన బడుగు బలహీన వర్గాలు, నిమ్న జాతుల యొక్క పరిస్థితి ఏముందో, ఎలా ఉండేదో అని ఊహించుకుంటే చాలా భయం వేస్తుంది. అటువంటి జ్యోతిరావు పూలే రెండు వందల సంవత్సరాల క్రితం పుట్టినప్పటికీ అంతకుముందు ఒక వంద సంవత్సరాల నుంచి ఈ దేశంలో మనువాదం యొక్క జడ జాడ్యం మనకి ఎంతో చాలా బలహీన వర్గాల్ని ఇబ్బందులు పెట్టిన పరిస్థితి. అటువంటి తరుణంలో మహారాష్ట్రలో పూణే నగరంలో జ్యోతిరావు పూలే జన్మించి ఈ దేశంలోనే అనేక సాంఘిక విప్లవ కార్యక్రమాలకి, సంస్కరణలకి హాజరయ్యాడు. అటువంటి జ్యోతిరావు పూలే యొక్క కాంస్య విగ్రహాన్ని మన రాజమహేంద్రవరం నగరంలో ఈ ఉభయ రాష్ట్రాల్లో మొట్టమొదటి కాంస్య విగ్రహం మన గోదావరి గట్టున అక్కడ మనం నెలకొల్పి ఆనాడు శాసనసభ్యులుగా శ్రీ రౌత్ సూర్యప్రకాశ్రావు గారు, అలాగే రాష్ట్ర రహదారుల భవనాల శాఖ మంత్రిగా శ్రీ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, పార్లమెంటు సభ్యులుగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారి యొక్క సహకారంతో అక్కడ ఆ విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. దానికి ఎవరైతే ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి అర్హులు అని చెప్పి ఆలోచిస్తే మహారాష్ట్రలో పుట్టిన జ్యోతిరావు పూలే విగ్రహాన్ని అదే మహారాష్ట్రలో పుట్టిన సుశీల్ కుమార్ షిండే, బడుగు బలహీన వర్గాలకి చెందిన వ్యక్తి, ఆయన చేత చేయించాలి అనే ఉద్దేశంతో సూర్యప్రకాశ్రావు గారు, బొమ్మన రాజ్ కుమార్ గారు, మన నయనాల కృష్ణారావు గారు, స్వర్గీయ రామ్మోహన్ రావు గారు, వీరందరూ అరుణ్ కుమార్ గారు వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేసి ఆ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది.